హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. ఈరోజు ఒక కొత్త రెసిపీ చూద్దామండి, చాలా బాగుంటుంది. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మొక్కజొన్న పిండిని తీసుకోవాలి. ఇదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ తీసుకొని ఈ మొక్కజొన్న పిండి అనేది పూర్తిగా కరిగే వరకు కలిగి తిప్పుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా పూర్తిగా కలిగి తిప్పుకోవాలండి. ఇది పిల్లలకి పెద్దలకి అయినా చాలా బాగుంటుంది. మనకు స్వీట్ షాప్ లెవెల్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇది పూర్తిగా కలిగి తిప్పుకున్నాక స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. ఇందులోకి మనం తీసుకున్న కప్పుతోటి అదే కప్పుతోటి చక్కెర తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకొని ఈ చక్కెర అనేది పూర్తిగా కలిగి తిప్పుకోవాలి. కరిగే వరకు కలిగి తిప్పుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఈ చక్కెర అనేది పూర్తిగా కరిగే వరకు కలిగి తిప్పుకోవాలి. ఇలా కరిగాక మనం ముందుగానే మొక్కజొన్నది వాటర్ పోసుకొని కలిపి పెట్టుకున్నాం కదా, ఇది అనేది ఇందులోకి వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలియబెడుతూ ఉండాలండి. కొద్దిసేపు ఒక 2 నిమిషాల పాటు అలా కలిగి తిప్పుతూ ఉంటే ఈ మిశ్రమం అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ రెసిపీ అండి ఇది. ఇలా చూస్తుండగానే దగ్గర పడుతూ ఉంటుంది కదా, చూడండి ఇలా దగ్గర పడ్డది. ఇందులోకి ఒక పావు కప్పు నెయ్యిని తీసుకోవాలి. ఈ నెయ్యి అందుబాటులో లేకపోతే మీరు డాల్డా కానీ యూజ్ చేసుకోవచ్చు. నెయ్యి అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యి. నేను నెయ్యి అనేది వేసుకొని పూర్తిగా కలిగి తిప్పుకోవాలి. ఇందులోకి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసుకోండి. నేను ఇక్కడ రెడ్ కలర్ యూజ్ చేశాను. కొంచెం కొద్దిగా మాత్రమే తీసుకొని ఫుడ్ కలర్ని పూర్తిగా కలిగి తిప్పుకోవాలి. ఇలా కలిగి తిప్పేసుకుంటుంటే మనకు కళాయి నుంచి సపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయినప్పుడు మనకు Halwa అనేది రెడీ అయినట్లు. నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ హల్వాని సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకుని పైన జీడిపప్పు పలుకులను కూడా వేసుకుంటే ఎంతో బాగుంటుందండి. ఇది పూర్తిగా చల్లారాక మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా మృదువుగా కనిపిస్తుందో. ఇలా పట్టుకుంటే పీసెస్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకు బేకరీ స్టైల్లో కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. సూపర్ టేస్టీతో ఉండే Halwa రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching. Thank you.